సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను porter లాగిన్ చేయడానికి రెడీగా అయితే ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్ 10 o'clock అయితే అవుతుంది. సో వన్స్ మనం porter లాగిన్ చేద్దాం. సో ఫస్ట్ ఆర్డర్ రావడానికి ఎంత టైం పడుతుంది, ఫస్ట్ ఆర్డర్ ఎలా తీసుకోవాలి, ఎలా ట్రిప్ స్టార్ట్ చేయాలి, కస్టమర్కి ఎలా కాల్ చేయాలనేది ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ పోర్టర్లో వచ్చి వర్క్ చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకి ఈ వీడియో డీటెయిల్గా అర్థమయ్యేలా చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పోర్టర్ని మనం లాగిన్ చేద్దాం.
మీరు ఆల్రెడీ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే ఇలాంటి ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. సింపుల్గా దీన్ని ఇలా రైట్కి స్వైప్ చేస్తే మనమైతే కంప్లీట్గా పోర్టర్లో లాగిన్ అయితే అయిపోతాము. ఓకేనా? ఇక్కడ ఏమైనా ఇన్సెంటివ్స్ ఉంటే మనం చూసుకోవచ్చు. ఇన్సెంటివ్స్ పైన ట్యాప్ చేస్తున్నా. ఈ రోజు అయితే ఎలాంటి ఇన్సెంటివ్స్ అయితే లేవు. మీలో ఎవరికైనా వన్ డేలో పోర్టల్లో రిజిస్ట్రేషన్ కావాలనుకుంటే కింద ఒక గూగుల్ షీట్ ఇచ్చాను, దాన్ని ఫిల్ చేస్తే మా వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. ప్రజెంట్ నేనైతే బుకింగ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. దాదాపుగా 2.5 అవర్స్, దగ్గర దగ్గర 3 అవర్స్ అయితే లాగిన్ చేసి వెయిట్ చేశాను ఫస్ట్ బుకింగ్ తీసుకుందామని. బుకింగ్ అయితే రాలేదు. దీనికి సంబంధించిన డెడికేటెడ్ వీడియో అయితే నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. మీరు ఎంతవరకు ఆ వీడియో చూడకపోతే ముందెళ్ళి ఆ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఎంతసేపు వెయిట్ చేశాను, నాకు ఎందుకు బుకింగ్ రాలేదు అనేది క్లియర్గా అయితే డిస్కషన్ చేశాను. ఇప్పుడైతే నేను ఎంతసేపు లాగిన్ చేశాను అనేది క్లియర్గా చూపిస్తుంది చూడండి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు 2.5 అవర్స్ అయితే అవుతుంది లాగిన్ చేశాను. ఇప్పుడైతే టైం చూడండి 12:30 అవుతుంది. నేను 10 o'clock లాగిన్లో అయితే చేశాను. ఇప్పుడైతే ఫస్ట్ బుకింగ్ అయితే మనకి వచ్చింది 98 rupees first booking. Pickup Raniganj, drop Narayanguda. ఇక్కడ పికప్ డ్రాప్ రెండు షో అవుతాయి. సో ఆర్డర్ తీసుకోవాలంటే ఆర్డర్ పైన ట్యాప్ చేస్తూ ఉంటే మనకి ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అవుతుంది. పికప్ లొకేషన్ చూద్దాం. సో పికప్ లొకేషన్ 350 మీటర్స్ అయితే ఉంది, అంటే పక్కనే ఉంది. సో మనం వెళ్ళిపోదాం పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ ఎలాంటి మెటీరియల్స్ ఇస్తారనేది ముందు చూద్దాం. ఈ పోర్టర్లో అప్ టు 20 kgs వరకు మనకైతే వాళ్ళు మెటీరియల్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో 20 kgs వరకు ఎన్ని మెటీరియల్స్ అయితే మనం పిక్ చేసుకోవచ్చు. బట్ పిక్ చేసుకునేటప్పుడు ఆ మెటీరియల్స్ మీరు చెక్ చేసుకోండి, అవి పగిలిపోయే ఐటమ్సా, అవి ఎలాంటి ఐటమ్స్ అని చెప్పేసి. కొంతమంది గ్లాస్ ఐటమ్స్ ఇస్తూ ఉంటారు, అవి మనం కట్టుకునే టైంలో ఇరిగిపోతూ ఉంటాయి. కొంతమంది మనకి లిక్విడ్ ఐటమ్స్ ఇస్తూ ఉంటారు, అవి కూడా కట్టుకునే టైంలో చినిగిపోయి అంటే కారిపోతూ ఉంటాయి వాటర్ ఐటమ్స్ అయితే. ఇలాంటి ఐటమ్స్ ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కస్టమర్కి అడగాలి, మీరు ఏం మెటీరియల్స్ ఇస్తున్నారు, ఇవి సేఫ్టీయా, దీనికి ప్రాపర్గా బిల్స్ ఉన్నాయా అని చెప్పి. సో కొన్ని ఐటమ్స్ ఇస్తారు వాల్యుబుల్ ఐటమ్సా, దానికి బిల్స్ ఇవ్వరు. అలాంటప్పుడు ఎక్కడైనా పోలీసులు ఆపితే కంప్లీట్గా మనకే రిస్క్ అయితే ఉంటుంది. నేనైతే పికప్ లొకేషన్కి వచ్చిన తర్వాత కస్టమర్కి కాల్ చేస్తున్నా, తన షాప్ ఎక్కడుంది అని చెప్పేసి. తనకి కాల్ చేస్తూ ఉంటే తనేం చెప్పారంటే, మీరు అక్కడ వెహికల్ పార్క్ చేసేసి ఆపోజిట్ రోడ్ రండి భయ్య, ఇక్కడైతే మెటీరియల్స్ అయితే ఇచ్చేస్తాము, మా షాప్ ఆపోజిట్లో ఉంది అని చెప్తే నేను బైవాక్లో ఆపోజిట్ అయితే వచ్చాను. సో నేనైతే షాప్ అడ్రస్కి అయితే వచ్చాను, మెటీరియల్స్ అయితే పిక్ చేసుకుంటున్నాను. ఈ అబ్బాయి ఇస్తున్నారు కదా, ఇవే మెటీరియల్స్. ఈ మెటీరియల్స్తో పాటుగా చిన్న బిల్ అయితే ఇస్తున్నాడు. ఇది బిల్ కాదు, దీనిలో ఫోన్ నెంబర్ రాసి పెట్టారు. అక్కడ డ్రాప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఈ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మెటీరియల్స్ పిక్ చేసుకుంటారు అని చెప్పేసి. చూశారు కదా ట్రాఫిక్ ఎలా ఉందో, అందుకోసమే నేను బైక్ అయితే ఈ వైపుకి తేలేదు, బైక్ అక్కడే పెట్టేసి బై వాక్లో వచ్చేసాను. ఈ ట్రాఫిక్లో బైక్ తీసే కంటే మనం బై వాక్లో వెళ్ళిపోవడమే చాలా బెటర్. ఈ రాణిగంజ్లో చాలా ఎక్కువగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇది మార్నింగ్ సెక్షన్ కాబట్టి అంతేం లేదు. ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తున్నా భయ్యా, చూడండి ట్రిప్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నావిగేషన్ చూద్దాము. డ్రాప్ లొకేషన్కి 4.7 కిలోమీటర్ అయితే వచ్చింది. ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి, స్క్రీన్ అయితే అబ్జర్వ్ చేయండి. 4.7 కిలోమీటర్. సో 4.7 కిలోమీటర్కి 98 రూపీస్ అయితే మనకైతే ఫేర్ చూపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ ఎంత ఇస్తారు, దీనిలో కమిషన్ ఎంత కట్ అవుతుంది అనేది క్లియర్గా నేను మీకు చూపిస్తాను. మెటీరియల్ కూడా చిన్నగానే ఉంది కాబట్టి, నాది ఓలా స్కూటర్ కాబట్టి ఫ్రంట్ కాళ్ళ దగ్గర కొంత స్పేస్ ఉంది కాబట్టి మనం అక్కడ పెట్టేశాను. ఎవరైతే బైక్ వాడుతూ ఉంటారో వాళ్ళు బ్యాక్ సైడ్ సీట్లో కట్టుకోవచ్చు, లేదా ఫ్రంట్ ట్యాంక్ మీద అయితే క్యారీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు. 12:30కి ఇంత ట్రాఫిక్ ఉందంటే నేను సాకైనా. గుర్తుపెట్టుకోండి, ఈ రాణిగంజ్ అనేది మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 to 9, 10 వరకు కూడా ట్రాఫిక్ అనేది ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఈ రాణిగంజ్ అనేది commercial area plus transportation area. ఈ రాణిగంజ్లో చాలా ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ అయితే ఉంటాయి. అందుకోసమే ఈ ఏరియా చాలా ఎక్కువగా అయితే ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇంత ట్రాఫిక్ అయితే ఉండదు. వెళ్తూ వెళ్తూ ఈ porter గురించి కొన్ని విషయాలు అయితే చెప్తాను. పోర్టర్లో వన్ డేకి ఎంత ఎర్నింగ్ చేయగలం అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు కదా. బిజినెస్ బాగా ఉంటే వన్ డేలో 15,000 to 2000 వరకు ఎర్నింగ్ చేయొచ్చు. ప్రజెంట్ నేనైతే డ్రాప్ లొకేషన్కి దగ్గరగా ఉన్నా భయ్యా.
సో ప్రజెంట్ అయితే నేను కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చాను. వచ్చిన తర్వాత యాప్లో ఏం చేయాలి? సో యాప్లో కస్టమర్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ నెంబర్ రాంగ్ ఇస్తే వీళ్ళు ఇలా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో నాకు డైరెక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు. ఈ నెంబర్ పైన మనం కాల్ చేద్దాం ఇప్పుడైతే. హలో అన్న, ఇది porter బుక్ చేశారన్న, ఒక ఐటమ్ ఇచ్చారన్న.
హలో. ఓకే.
ఇక్కడ లొకేషన్కి వచ్చాన్న, ఎక్కడ రావాలి?
ఈ మెహఫిల్ హోటల్ ఉందిలే, ఎక్కడ ఉన్నారు సార్?
మైఫిల్ హోటల్ దగ్గర ఉన్నా, దాన్ని దాటినాకున్నా.
కొంచెం ముందుగా వస్తాయంటే యూనియన్ మషిన్ టూల్ సిండికేట్ అని షాప్ ఉంటుంది చూడు.
ఏముందన్న షాప్ పేరు?
Union machine tool syndicate.
Indian
Union machine tool syndicate.
Union machine tool kits.
Okay.
కనపడలేదు. ఏబీ ట్రేడర్స్ ఉంది.
కొంచెం ముందుగా రండి ఇంకా.
అవునా, ఒక్క నిమిషం ఆగరా, కొంచెం ముందుకు వస్తున్నా. Okay, union machine tool kits కనిపించింది.
అదే.
ఇన్ని లోపల రావన్నా?
సో బుక్ చేసిన కస్టమర్ ఎగ్జాక్ట్ డ్రాప్ లొకేషన్ అయితే పెట్టలేదు, నియర్ బై లొకేషన్ అయితే పెట్టిండు. అక్కడ నుంచి ఇంకొక 30 మీటర్స్ ముందుకెళ్తే నాకు లెఫ్ట్ సైడ్లో షాప్ అయితే కనిపించింది. ఇంకా నా దగ్గర ఉండే మెటీరియల్స్ని డెలివరీ చేసేసి అమౌంట్ అయితే మనం తీసుకుందాము. అమౌంట్ అయితే ఇక్కడే ఇస్తామన్నారు. బిల్ 98 రూపీస్ వస్తే కస్టమర్ 100 రూపీస్ అయితే ఇచ్చిండు. 2 రూపీస్ అయితే నా దగ్గర చేంజ్ లేవు, 100 రూపీస్ అయితే తీసేసుకున్నా. ట్రిప్ క్లోజ్ చేసిన వెంటనే నాకు మళ్ళీ ఇమీడియట్లీ ఇంకొక బుకింగ్ అయితే వచ్చింది. మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి, 103 రూపీస్. వచ్చిన బుకింగ్ వచ్చినట్టు యాక్సెప్ట్ చేసినప్పుడే మనకి బుకింగ్స్ అయితే వస్తాయి. ఎప్పుడైతే మనం బుకింగ్స్ని యాక్సెప్ట్ చేయట్లేదో, మన యాక్సెప్ట్ రేషియో తక్కువైనప్పుడు బుకింగ్స్ అనేవి రావు. దీన్ని గుర్తుపెట్టుకుంటే పోర్టర్లో మంచి ఎర్నింగ్స్ అయితే మీకు వస్తాయి. పికప్ లొకేషన్ చూద్దాము. పికప్ లొకేషన్ కూడా నాకు నియర్ బై 200 మీటర్స్ మాత్రమే ఉంది. అంటే చాలా దగ్గర, ఒక 2 మినిట్స్లో మనం పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం పికప్ లొకేషన్కి అయితే వెళ్దాము. Porter చేసే వాళ్ళందరూ ఈ స్ట్రాటజీని యూజ్ చేయండి. వచ్చిన ఫస్ట్ బుకింగ్ మంచిగా యాక్సెప్ట్ చేసి ఒక 3-4 బుకింగ్ కంటిన్యూగా మీరు యాక్సెప్ట్ చేస్తే మీకు బ్యాక్ టు బ్యాక్ బుకింగ్స్ వస్తాయి. At the same time priority bookings కూడా మీకే వచ్చేస్తాయి. సో దీన్ని గుర్తుపెట్టుకోండి. నేను మీకు చూపిస్తాను ప్రాక్టికల్గా బుకింగ్స్ వస్తాయా రాదనేది. ప్రజెంట్ నేనైతే కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్కి అయితే కాల్ చేద్దాము. కాల్ చేయాలంటే యాప్లో ఇక్కడ పైన 3 లైన్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ కస్టమర్ నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. దానిపైన ట్యాప్ చేసి ఇక్కడ 3 రీజన్స్ అయితే ఉంటాయి. ఏదో ఒక రీజన్ పైన ట్యాప్ చేసి మీరైతే కస్టమర్కి కాల్ చేయండి. ఓకేనా?
అన్న porter, Hello madam, porter book किया ना आप?
hello. हाँ, वो
इधर लोकेशन क्या ना गया मैडम?
ईस्ट ग्राफिक बोल के दिख रहा बोर्ड।
कौन सा?
East graphic.
हाँ दिख रहा है, दिख रहा ईच ग्राफिक।
हाँ, उसके अंदर जाइए। हाँ, उसके अंदर जाइए।
एक मिनट जा रहा हूँ। సో మెటీరియల్స్ అయితే పిక్ చేసుకున్నా. సో మెటీరియల్స్ ఏమున్నాయి చూడండి. సో ఈ పోర్టర్లో వీళ్ళు విజిటింగ్ కార్డ్స్ ఇచ్చారు భయ్య, దీన్ని మనం డెలివరీ చేయాలి. సో చాలా సింపుల్ ఐటమ్ కదా.
ఎస్, ఇప్పుడైతే మనం మెటీరియల్స్ పిక్ చేసుకున్నాం కాబట్టి ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి డెస్టినేషన్కి ఎన్ని కిలోమీటర్ చూపిస్తుందో ఇది మనకు కావాలి. ఎగ్జాక్ట్లీ 6 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. 6 కిలోమీటర్కి 103 రూపీస్ అయితే మనకి బిల్ అయితే షో అవుతుంది. ఈ విధంగా మనకైతే క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంది. ఈ 103 రూపీస్ మొత్తం మనకి కాదు, మనకి మాత్రం పెర్ కిలోమీటర్కి porter వాళ్ళు 10 to 11 rupees అయితే ఇస్తూ ఉంటారు. సర్జ్ ఉంటే 10 to 12 ఇస్తారు. ఒకవేళ సర్జ్ ఏమీ లేదు, నార్మల్ ఆర్డర్స్ అయితే పెర్ కిలోమీటర్కి 10 రూపీస్ మనకైతే ఇస్తూ ఉంటారు. 10 కిలోమీటర్ల డెలివరీకి వెళ్ళామంటే 100 రూపీస్ అయితే ఇస్తారు. సో రీసెంట్లీ porter వాళ్ళు మన వైజాగ్లో కూడా ఈ porter సర్వీస్ అనేది లాంచ్ చేశారు. మీలో ఎవరికైనా porter వైజాగ్లో చేసుకుందాము అనుకుంటే కింద గూగుల్ షీట్ అయితే ఉంది, దాన్ని ఫిల్ చేస్తే మా వాళ్ళే మీకు కాల్ చేసేసి ఈ పోర్టర్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, వన్ డేలో ఐడి ఎలా యాక్టివేషన్ చేసుకోవాలనేది కంప్లీట్గా వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు. ఓకేనా?
ఇప్పుడైతే లంచ్ టైం అయితే అయ్యింది భయ్య, ఫుల్ ఆకలి అయితే వేస్తుంది. మనం లంచ్ చేసిన తర్వాత ఆ మెటీరియల్స్ అయితే డెలివరీ చేద్దాం. ఆ కస్టమర్కి కూడా చెప్పాను, సార్ నేను లంచ్ చేసి వస్తాను సార్, ఒక 10 minutes late అయినా పర్లేదంటే ఏం పర్లేదు అన్నారు. సో మనం ఎక్కడున్నా ఏ సిచ్యువేషన్ ఉన్నా మనం ఏ పని చేస్తున్నా సరే కరెక్ట్ టైంకి ఫుడ్ తినేయాలి. దానికోసమే నేను ఈ వీడియో పెడుతుంది. నాలా ప్రతి డ్రైవర్ కూడా డబ్బు వెనక పరిగెట్టి కరెక్ట్ టైంకి తినట్లేదు. అలా తినకపోతే మన ఆరోగ్యం అనేది పాడైపోతుంది. డబ్బులు ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించవచ్చు, మన ఆరోగ్యాన్ని ఎప్పటికీ సంపాదించలేము. దీన్ని అర్థం చేసుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా ఉండగలం. మనకి అవసరానికి డబ్బు కావాలి, మన ప్రాణాలకు మించింది డబ్బు కాదు. మనం పని చేసేదే తిండి కోసం. సో ఈ టైంకి తినకపోతే, I mean డబ్బు ఉండి కూడా తినకపోతే ఆ డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు వాల్యూ ఉండదు ఆ డబ్బుకి. సో అందుకోసమే నేను చెప్తున్నాను కదా, ప్రతిరోజు కరెక్ట్ టైంకి ఫుడ్ తినేయండి. మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మనసులో పెట్టుకోకండి. సెకండ్ డ్రాప్ లొకేషన్కి కూడా వచ్చాను. నా దగ్గర ఉండే విజిటింగ్ కార్డ్స్ని కస్టమర్కి అయితే డెలివరీ చేద్దాము. కస్టమర్కి కాల్ చేస్తే తనైతే సెకండ్ ఫ్లోర్ రండి భయ్యా అని అన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి డోర్ డెలివరీ చేయాల్సి ఉంటుంది. సో సమ్టైమ్స్ చెప్పాను కదా, ఈ porter అనేది డోర్ డెలివరీ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. మనం కాల్ చేస్తే అక్కడ ఎవరు లేరు అని చెప్తూ ఉంటారు. మన దగ్గర ఉండే మెటీరియల్స్ని ఆబ్వియస్గా డెలివరీ చేయాల్సి ఉంటుంది. సో ఇంకేం లేదు, ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను ఈ ట్రిప్ క్లోజ్ చేసి మీకు చూపిస్తాను. డెలివరీ అయితే క్లోజ్ అయిపోయింది. కస్టమర్ దగ్గర అమౌంట్ కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ మీరు చిన్నతనంగా ఏం ఫీల్ అవ్వకండి, నేను డోర్ డెలివరీ చేయాలా, నాకేంటి అవసరం, కస్టమర్ వస్తే నేను ఇచ్చేస్తా కదా అనుకుంటే మన టైం వేస్ట్ అయిపోతుంది. తను వెయిట్ చేపిస్తారు కింద, వెయిట్ చేయి బాబు వస్తున్నా అంటాడు. అవంతా టైం మనకే వేస్ట్ కదా. సో నేనైతే కిందకు వచ్చి ట్రిప్ అయితే క్లోజ్ చేస్తున్నాను. చూడండి, 103 రూపీస్ అయితే బిల్ అయితే వచ్చింది. సో దీన్ని అయితే క్లోజ్ చేద్దాము. క్లోజ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. 160 టోటల్ ఎర్నింగ్స్ అయితే 160 ఎర్నింగ్స్ అయినాయి. కొత్త వాళ్ళు ఇందులో కమిషన్ కట్ అయితే మనకేం మిగులుతుంది అనుకుంటారు. కమిషన్ కట్ అయ్యి నాకైతే 160 రూపీస్ అయితే వచ్చింది. నెక్స్ట్ బుకింగ్ కూడా వచ్చేసింది. ఎక్కడ టైం వేస్ట్ అయితే కాలేదు. 2:28 టైం అయితే అవుతుంది, అంటే 2:30 అవుతుంది. 270 రూపీస్ బుకింగ్ అయితే వచ్చింది. బట్ ఈ బుకింగ్ మనకి యాక్సెప్ట్ అవుతుందా లేదనేది సమస్య. యాక్సెప్ట్ అవుతుందా? ఎగ్జాక్ట్లీ బుకింగ్ అయితే యాక్సెప్ట్ అయ్యింది. ఎందుకంటే మనది ప్రీమియం ఐడి కాదు కాబట్టి 10 సెకండ్ డిలే అయితే ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడ నుంచి మనం పికప్ లొకేషన్కి అయితే వెళ్ళి ఈ కస్టమర్ ఏం మెటీరియల్స్ ఇస్తాడో నాకు తెలియదు, అక్కడికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను ఏం మెటీరియల్స్ ఇస్తారనేది. సో ఇంతకంటే బెటర్ జాబ్ ఏదైనా ఉంటే మీరు ఆ జాబ్ చేసుకోండి. మీరు ఎవరైనా చదువుకుంటూ ఉంటే మీరు చదువు మీద మెయిన్ ప్రయారిటీ ఇవ్వండి, చదువుకి ఫోకస్ చేయండి, తర్వాత పని చేసుకోవచ్చు. పికప్ లొకేషన్కి వచ్చాను. కస్టమర్కి అయితే ఒక రీజన్ పెట్టి కాల్ చేస్తున్నాను. తను కూడా సెకండ్ ఫ్లోర్ రండి భయ్యా, చిన్న మెటీరియల్స్ ఉన్నాయి ఇచ్చేస్తాము అన్నారు. మీరే రండి అని చెప్పేసి అన్న, నేను కూడా చెప్పాను. బట్ ఏంటంటే మేము చాలా వర్క్లో ఉన్నామన్నా, వచ్చి 2 మినిట్స్లో తీసుకెళ్ళిపోండి అన్నారు. సో నా టైమే వేస్ట్ కదా అని చెప్పి నేనైతే వచ్చాను. షాప్లో వచ్చి విజిట్ చేస్తే వాళ్ళకు బిల్స్ ఇచ్చారు, కొన్ని బిల్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఇదంతా టైం వేస్ట్ అవ్వరం అని చెప్పి ట్రిప్ అయితే ముందు స్టార్ట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ముందే మనం ట్రిప్ స్టార్ట్ చేసి పెట్టుకుంటే లొకేషన్లో ఎంతసేపు ఉంటే మనకి అంత వెయిటింగ్ ఛార్జెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దేనికంటూ వెయిటింగ్ టైం అయితే కొంత ఉంటుంది. పికప్కి డ్రాప్కి కలిపి మనకు ఒక 30 మినిట్స్ అయితే ఫ్రీ టైం ఇస్తారు. ఆఫ్టర్ 30 మినిట్స్ తర్వాత మనకైతే వెయిటింగ్ ఛార్జ్ అయితే యాడ్ అవుతాయి. ఇప్పుడైతే 21 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది డ్రాప్ లొకేషన్కి. ఈ 21 కిలోమీటర్కి 270 రూపీస్ అమౌంట్ అయితే షో అవుతుంది. ఇందులో కమిషన్ ఎంత కట్ అయింది అనేది ఈ ట్రిప్ క్లోజ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. వీళ్ళైతే 2 కవర్లు అయితే ఇచ్చారు. ఇవి గిఫ్ట్స్. సో మనకి స్కూల్ పిల్లలకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా గిఫ్ట్స్, అంటే I mean cricket ఆడుతున్నప్పుడు, కబడ్డీ ఆడుతున్నప్పుడు సమ్ గిఫ్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు కదా, ఆ గిఫ్ట్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయి. ఈ పెద్ద వెయిట్ ఏమీ లేవు, నార్మల్ వెయిట్లెస్ ఐటమ్సే. వన్స్ నేను సెటప్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఈ పోర్టల్లో మీరు వర్క్ వచ్చినప్పుడు ఆ రోజు ఖచ్చితంగా తాడ్ని క్యారీ చేయండి. సో తాడ్ని క్యారీ చేస్తే మనం మెటీరియల్స్ని ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, కట్టుకొని మరీ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నువ్వెందుకన్నా కట్టుకోలేదు అని మీకైతే డౌట్ రావచ్చు. నేనైతే మా బ్యాక్ అండ్ టీం వాళ్ళతో వచ్చాను. సో వీడియో కోసం ఇంకొక పర్సన్ అయితే వచ్చారు కాబట్టి ఆ మెటీరియల్స్ని తను పట్టుకుంటారు, అందుకోసమే నేను కట్టుకోలేదు. మీరు గుర్తుపెట్టుకోండి, నేను చేసే వీడియోస్ నా ఎర్నింగ్స్ కోసం నేను ఎప్పుడు చేయట్లేదు. నేను చేసే వీడియోస్ మీ అందరికీ ఉపయోగపడాలి, ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేయాలి, మీరు అందరూ కూడా ఎర్నింగ్ చేసుకోవాలి, మీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలి అనేదే నా ఉద్దేశం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వర్క్ చేసుకోండి, లేదు అనుకున్నప్పుడు ఇంతకన్నా బెటర్ జాబ్ ఉంటే మీరు అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. నేను ఎప్పుడు మీకు అంటే ఇక్కడికే రావాలి, ఇందులోనే వచ్చి వర్క్ చేసుకోవాలి, మీ దీనికోసం ఒక బైక్ కొనుక్కోండి ఏ వీడియోలో కూడా నేను మీకు చెప్పడం లేదు. మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రమే వచ్చి వర్క్ చేసుకోండి. ఇందులో మనీ అంత ఈజీగా ఏమీ రావు. ఒక రోజులో 2000 వస్తున్నాయంటే ఆ 2000కి ఆ delivery partner ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ అయి ఉంటాడో మీ ఊహలకే వదిలేస్తున్నాను. మీకు అంతగా డౌట్ ఉంటే బయట porter చేసేవాళ్ళు, స్విగ్గీ చేసేవాళ్ళు, జొమాటో చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి అడగండి, అన్న 1000 రూపాయలు రావాలంటే ఎంత కష్టం అన్నా అని చెప్పి. వాళ్ళైతే క్లియర్గా పూసగుచ్చినట్టు చెప్తారు. నేను అంత క్లియర్గా చెప్పలేను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతూ ఉంటుంది కాబట్టి. ఓకేనా? ఇప్పుడైతే నేను డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్కి కాల్ చేస్తే క్యాంపస్ లోపలికి మెటీరియల్ తీసుకురండి అని చెప్పేసి అన్నారు. నేనైతే లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాను. సో యాజ్ యూజువల్ ప్రతి delivery partner ఎలా వర్క్ చేస్తారో అలానే మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు. ఇక్కడ ఫేక్ ఏమీ లేదు, మీరు కూడా వస్తే వర్క్ ఇలానే చేయాలి, ఇలానే ఉంటుంది. ఓకేనా? ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేనైతే ట్రిప్ క్లోజ్ చేసి మీకు చూపిస్తాను నాకు ఎంత ఎర్నింగ్స్ వచ్చినాయి, అందులో కమిషన్ ఎంత కట్ అవుతుంది అనేది. ఓకేనా? ఇప్పుడైతే ఎండ్ the trip అని కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా రైట్కి స్వైప్ చేస్తే ట్రిప్ అనేది ఎండ్ అయిపోతుంది. 270 రూపీస్ అయితే చూపిస్తుంది. దీన్ని అయితే క్లోజ్ చేద్దాము. ప్రజెంట్ నేను బాచుపల్లి దగ్గర ఉండే క్యాంపస్లో ఉన్నాను. ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత నా టోటల్ ఎర్నింగ్స్ అనేది మీకు చూపిస్తాను. ఓకేనా? ఎగ్జిట్ అయిపోతే మనకి ఆర్డర్లు కూడా రావచ్చు. క్యాంపస్లో ఉంటే ఇంటర్నెట్ కరెక్ట్గా రాకపోతే ఆర్డర్లు రాకపోవచ్చు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు నా ఎర్నింగ్స్ 376 రూపీస్ అయితే ఎర్నింగ్స్ వచ్చినాయి. ఫస్ట్ 2.5 అవర్స్ నాకైతే టైం వేస్ట్ అయిపోయింది. తర్వాత నేను చేసిన వర్క్ టైంలో 3 ఆర్డర్స్ కంప్లీట్ చేశాను. 3 ఆర్డర్కి 376 రూపీస్ అయితే ఎర్నింగ్స్ వచ్చినాయి. ఈ లాస్ట్ ఆర్డర్లో 270 రూపీస్ క్యాష్ కలెక్ట్ చేసుకుంటే అందులో 54 రూపీస్ అయితే కమిషన్ అయితే కట్ అయింది. సో ఇలా ప్రతి ట్రిప్లో కూడా కమిషన్ అయితే కట్ అవుతూ ఉంటుంది. కమిషన్ కట్ అవుతుందని మీరు ఏం బాధపడకండి. ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ని ఒకరు బిల్డ్ చేశారంటే ఎవరు మనకి ఫ్రీగా సర్వీస్ అనేది ప్రొవైడ్ చేయరు. లాభం లేకుండా ఎవరు వర్క్ చేయరు భయ్యా. ఓకేనా? 185 రూపీస్ బుకింగ్ అయితే వచ్చింది. దాన్ని అయితే యాక్సెప్ట్ చేశాను. ఆతృత ఆగలేక పికప్ లొకేషన్ చూడలేదు. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత 4.9 కిలోమీటర్ అయితే పికప్ చూపిస్తుంది. 5 కిలోమీటర్లు అంటే 15 మినిట్స్ డెస్టినేషన్ అయితే చూపిస్తుంది. అంతవరకు కస్టమర్ ఆగుతాడా లేదని చెప్పి కస్టమర్కి అయితే కాల్ చేశాను. అన్న నాకు 5 కిలోమీటర్ చూపిస్తుంది, మీరు అంతవరకు ఆగగలరా అని చెప్పి అంటే, లేదు తమ్ముడు విత్ ఇన్ 5 మినిట్స్ లోపల వచ్చేసి అన్నాడు. లేదన్నా చాలా దూరంగా ఉన్నాను, ట్రిప్ అనేది క్యాన్సిల్ చేసేయండి. ఈ ట్రిప్ క్యాన్సిల్ చేసి మళ్ళీ బుక్ చేసుకుంటే నియర్ బై ఎవరైనా డెలివరీ పార్ట్నర్స్ ఉంటే వాళ్ళు మీ ఐటమ్స్ని పిక్ చేసి డెలివరీ చేసేస్తారన్న, నేను రావడానికి లేట్ అవుతుంది, ట్రిప్ మీరే క్యాన్సిల్ చేసేయండి అని చెప్పి అన్న. మనకి ట్రిప్ క్యాన్సిలేషన్ అయితే ఉంది, బట్ మనకి ఎందుకు ఆ రిస్క్, వాళ్ళకే చెప్తే వాళ్ళే క్యాన్సిల్ చేసుకుంటారు. యా, ట్రిప్ అయితే తనైతే క్యాన్సిల్ పెట్టేసిండు. చూడండి, the order has been cancelled. Customer booking cancel చేసేటప్పుడు రైడర్ ఆస్కింగ్ టు క్యాన్సిల్ అని పెడితే మన ఐడి అనేది బ్లాక్ అవుతుంది. కస్టమర్కి అర్థమయ్యేలా చెప్పండి. వేరే రీజన్ పెడితే మన ఐడి అయితే బ్లాక్ అవ్వదు. ఆ బుకింగ్ క్యాన్సిల్ అయిన ఇమీడియట్లీ నాకైతే మళ్ళీ నెక్స్ట్ బుకింగ్ అయితే వచ్చింది. ఈసారి ఆ తప్పు చేయలేదు. పికప్ లొకేషన్, డ్రాప్ లొకేషన్ రెండు చూసుకున్నా, చూసిన తర్వాతనే యాక్సెప్ట్ చేసిన. పికప్ లొకేషన్ ఎంత దూరం ఉందనేది చూద్దాము. ప్రగతి నగర్ పక్కనే చూపిస్తుంది, బట్ 4.2 కిలోమీటర్ అయితే చూపించింది. యూటర్న్ లేక చాలా దూరం అయితే చూపిస్తుంది. బట్ అయితే నియర్ బై నాకైతే యూటర్న్ అయితే ఉంది. నాకు అంత దూరం వెళ్ళాల్సిన పని ఏమీ లేదు. ఒక 2 కిలోమీటర్లు అయితే ట్రావెలింగ్ అయితే అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోర్టర్లో వచ్చారు అంటే ఒక 2 మంత్స్ మీరు ఏరియాలు తెలుసుకోవాలి. ఏ ఏరియాలో వెళ్తే లాంగ్ ఆర్డర్లు వస్తాయి, ఏ ఏరియాలో వెళ్తే ఆర్డర్లు రావు, ఎలాంటి ఆర్డర్లు తీసుకోవాలి అనేది మీకు మీరుగానే తెలుసుకోవాలంటే ఒక 2-3 మంత్స్ అయినా సరే ఈ పోర్టర్లో వర్క్ చేస్తే మీకైతే ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేస్తుంది. నేనైతే లోపలికి వెళ్ళి మెటీరియల్స్ అయితే పిక్ చేసుకున్నా. ఇదొక మోటార్ సంబంధించిన ఎక్విప్మెంట్ భయ్యా, ఓకేనా? చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. ఈ మెటీరియల్స్ని నా వెహికల్లో సెటప్ చేసుకున్న తర్వాత ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తా. చూడండి, ట్రిప్ స్టార్ట్ చేయాలంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఇలా రైట్కి స్వైప్ చేస్తే ట్రిప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నావిగేషన్ బటన్ పైన ట్యాప్ చేస్తే మనకి నావిగేషన్ అయితే చూపిస్తుంది. డెస్టినేషన్ వచ్చేసరికి 8.9 కిలోమీటర్ చూపిస్తుంది. ఈ 8.9 కిలోమీటర్కి 132 రూపీస్ అయితే చూపిస్తుంది. మనకి 9 కిలోమీటర్కి 90 వచ్చినా రిమైనింగ్ వాళ్ళైతే కమిషన్ అయితే కట్ చేసుకుంటారు. బట్ చూపిస్తాను, ట్రిప్ క్లోజ్ అయిన తర్వాత ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఎగ్జిట్ పాస్ అయితే ఇచ్చారు. ఈ ఎగ్జిట్ పాస్ ఉంటేనే మనం ఇక్కడ లోపల నుంచి బయటకైతే ఎగ్జిట్ అవ్వచ్చు. అలాగే లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు కూడా మనం ఎంట్రీ అయితే చేయించుకోవాలి.
ఇవన్నీ చూపించాలంటే చాలా పెద్దగా అయితే వీడియో అయిపోతుంది, అవన్నీ మీకు చూపించట్లా. ప్రీవియస్గా పోర్టర్కి సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ చూస్తే మీకు ఇంకా ఇన్ డీటెయిల్గా అయితే అర్థమవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వచ్చి వర్క్ చేసుకోండి. నేను చెప్పాను, వాడు చెప్పాడు, ఇంకెవడో చెప్పాడని కాదు. ఎవడో నచ్చిన మాటలు మీరు పెట్టుకోకండి. బుకింగ్స్ ఉంటాయి, ఒక రోజు కాకపోయినా ఇంకొక రోజైనా ఉంటాయి. ఒకవేళ పోర్టర్లో బిజినెస్ లేకపోతే ఓలా, ఊబర్, ర్యాపిడో వీటిలో వర్క్ చేయండి, అందులో కూడా మీకైతే ఎర్నింగ్స్ వస్తాయి. ఇక్కడ ఇన్స్టెంట్ క్యాష్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను కస్టమర్ లొకేషన్కి వచ్చాను కాబట్టి మెటీరియల్స్ని డెలివరీ చేసేసాను, ట్రిప్ కూడా క్లోజ్ చేస్తున్నాను. 132 రూపీస్ అయితే చూపిస్తుంది. బిల్లు ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ కానీ కాలేదు. ఈ 132 రూపీస్లో 26 రూపీస్ కమిషన్ కట్ అయ్యి మనకైతే 105 రూపీస్ అయితే వచ్చింది. 9 కిలోమీటర్కి 105 రూపీస్ అంటే which is good. ఇంకా చాయ్ బ్రేక్ అయితే తీసుకున్నా, ఎందుకంటే మార్నింగ్ నుంచి అలసిపోయాను. లంచ్ చేసిన తర్వాత ఇది ఒక చాయ్ బ్రేక్. సో అప్పుడప్పుడు మీకు నచ్చిన డ్రింక్స్ అయితే తాగుతూ ఉండండి. మీ బాడీని యాక్టివ్గా పెట్టుకోండి. మీ బాడీ అనేది ఇన్యాక్టివ్ అయిపోతే, I mean అలిసిపోతే మళ్ళీ మీరైతే వర్క్ చేయలేరు. ఇన్యాక్టివ్ కాకుండా ఉండాలంటే మీరు యాక్టివ్గా ఏదో ఒకటి తాగి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మీరైతే వర్క్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను నా టోటల్ ఎర్నింగ్స్ అయితే స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. టోటల్ 4 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేశాను. 8 అవర్స్ లాగిన్లోని 482 రూపీస్ అయితే ఎర్నింగ్ చేశాను. ఇది కమిషన్ కట్ అయ్యి నాకైతే ఇంత అమౌంట్ అయితే వచ్చింది. ఈరోజు బిజినెస్ డల్ ఉండే కాబట్టి లో ఎర్నింగ్స్, బట్ బిజినెస్ ఎక్కువగా ఉంటే ఎక్కువగా కూడా ఎర్నింగ్స్ అయితే వస్తాయి.
మీలో కూడా చాలామంది పార్ట్ టైం లేదా ఫుల్ టైం ఈ బైక్ ట్యాక్సీలోకి వచ్చి వర్క్ చేసుకుని ఎంతో కొంత మనీ ఎర్న్ చేసుకుందాము, మీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుందాము అనుకునే వారికి ఇది ఒక మంచి బెస్ట్ ఆపర్చునిటీ భయ్య. సో ఎవరైనా ఊబర్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో మీరు ఇంట్లోనే కూర్చొని ఫ్రీగా ఎవరికి ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఇంట్లోనే కూర్చొని రిజిస్ట్రేషన్ అవ్వడం ఎలా అనేది గతంలో నేను ఒక వీడియో చేశాను. సో దానికి సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే మన ఛానల్ లింక్ నుండి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి జాయినింగ్ బోనస్ అంటూ ఊబర్ కంపెనీ అనేది మీకు 1500 రూపీస్ జాయినింగ్ బోనస్ వస్తుంది. సో ఆ జాయినింగ్ బోనస్తో పాటుగా మీకు అడిషనల్ ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ జాయినింగ్ బోనస్ అనేది మీరు జాయిన్ అయిన డే 1 నుంచి 30 డేస్లో కంప్లీట్గా 100 ట్రిప్స్ కంప్లీట్ చేస్తే విత్ ఇన్ 30 డేస్లో జాయినింగ్ బోనస్ 1500 రూపీస్ మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతాయి భయ్యా. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఈ ఊబర్లో రిజిస్ట్రేషన్ అవ్వండి.
ఇలాంటి porter వీడియోస్ కావాలా వద్దా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే నేను ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దా అనేది డిసైడ్ అయ్యి మీకోసం ఎలాంటి వీడియోస్ కావాలనేది ఆలోచిస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి భయ్యా.